ttd వేద పాఠశాలల్లో ప్రవేశాలకు 2025-26 విద్యా సంవత్సరానికి గాను అర్హులైన విద్యార్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానించడమైనది. ttd ఆధ్వర్యంలో నడవబడుతున్న శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠములు: 1 వేద విజ్ఞాన పీఠం, ధర్మగిరి, tirumala; 2 Keesaragutta; 3 Vizianagaram; 4 I Bhimavaram; 5 Nalgonda; 6 Kotappakonda నందు బోధించబడును. వివిధ కోర్సుల్లో ప్రవేశం కొరకు అర్హులైన విద్యార్థుల నుండి, అనగా వైదిక సాంప్రదాయ ప్రకారం ఉపనయనం కాబడి మరియు నిర్ణీత వయసు, విద్యా ప్రమాణాలు కలిగిన వారి నుండి దరఖాస్తులు కోరబడుతున్నాయి. సదరు వేద పాఠశాల నందు బోధించబడు వివిధ కోర్సుల వివరాలు, అర్హత, ఆవశ్యకత, దరఖాస్తు మరియు ఇతర వివరాలకు ttd website www.tirumala.org నందు చూడవచ్చును. 2025 మే 30 తేదీ లోపల దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.